ఈ నది 9 దేశాలలో ప్రవహిస్తుంది. 9 దేశాల గుండా వెళుతుంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ నది. పరిమాణపరంగా చూస్తే ఇదే అతిపెద్ద నది. అంత పెద్ద నది అయినా దీనిపైన ఒక్క వంతెన కూడా నిర్మాణం కాలేదు. ఇంతకీ ఏంటా నది? దీనిపైన వంతెనలు ఎందుకు కట్టలేదు? కారణాలేంటి అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఏదైనా నదికి దాని ప్రవాహం, దాని విశాలమైన ఒడ్డు, ప్రవహించే తీరును బట్టి గుర్తింపు లభిస్తుంది. నదులు, జీవజాతులు ప్రకృతి ప్రసాదించిన వరం. అయితే అతి పెద్ద నది కూడా చాలా చిన్న ప్రవాహంతో మొదలవుతుంది. తన ప్రవాహంలో కొండలు, కోనల్ని దాటుకుంటూ గమ్యస్థానానికి చేరుకుంటుంది. ఈ ప్రపంచంలో కొన్ని జీవనదులున్నాయి. ఈ నదుల్లో ఏడాది పొడవునా నీటి ప్రవాహం ఉంటుంది. వర్షాలు కురిసే సమయంలో ప్రవహిస్తాయి. అలాగే వర్షం పడటం ఆగిపోయినప్పుడు కూడా ప్రవహిస్తాయి. వేసవిలో మంచు కరగడం వల్ల కూడా ప్రవహిస్తాయి. ఇలా రకరకాల కారణాల వల్ల వీటిలో నిరంతరం నీటి ప్రవాహం కొనసాగుతూనే ఉంటుంది. అలాంటి గొప్ప నదే amazon నది. amazon నది ప్రపంచంలోనే అతి పొడవైన నదుల్లో రెండోది. ప్రపంచంలోనే అతి పొడవైన నది నైలు నది. ఆ తర్వాత స్థానం amazon నదికే దక్కింది. అయితే పరిమాణం విషయంలో amazon నదే పెద్దది. దీని పొడవు 6,400 కిలోమీటర్లు. ఇది 9 దేశాల గుండా వెళుతుంది. Brazil, Bolivia, Peru, Ecuador, Colombia, Venezuela, Guyana, French Guiana, Suriname లాంటి దేశాల గుండా ప్రవహిస్తుంది. amazon నది పెద్దదే, కానీ అంతకంటే శక్తివంతమైనది. ఇది విడుదల చేసే నీటి ప్రవాహ పరిణామం ప్రపంచ దేశాల్లోని నదుల కంటే ఎక్కువ. అంటే ప్రపంచంలోని అన్ని నదుల మొత్తం ప్రవాహంలో దాదాపు 5వ వంతు amazon నది ప్రవాహమే. ఈ నది ప్రతి సెకనుకు 2 లక్షల క్యూబిక్ మీటర్ల నీటిని అట్లాంటిక్ మహాసముద్రంలోకి వదులుతుంది. సముద్రంలోకి amazon నది 20% నీటిని విడుదల చేస్తుంది. దీని బేసిన్ ప్రపంచంలోనే అతి పెద్దది. దాదాపు ఇది 70 లక్షల కిలోమీటర్ల స్క్వేర్ వైశాల్యంలో ఉంటుంది. బ్రెజిల్ దేశంలో ఈ నది పారుదల పరీవాహక ప్రాంతం పెద్దది. అది అట్లాంటిక్ మహాసముద్రంలోకి విడుదలయ్యే ప్రవాహంలో 5వ వంతు. amazon నదికి 1100కు పైగా ఉపనదులున్నాయి. అందులో 17 ఉపనదులు 1000 కిలోమీటర్లకు పైగా పొడవున్నాయి. పెరు దేశంలోని ఆండీస్ పర్వత శ్రేణుల్లో పుట్టి how arc ఉసియాల్, మారానా నదులు కలిసి amazon నదిగా ప్రవహించి బేలేం అనే ప్రాంతంలో అట్లాంటిక్ మహాసముద్రంలో కలుస్తుంది. ఈ నదీ ప్రవాహాన్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని river సీ అని పిలుస్తారు. అంటే నదీ సముద్రం అని అర్థం. మిలియన్ల సంవత్సరాలుగా amazon నది వ్యతిరేక దిశలో తూర్పు నుంచి పడమరకు ప్రవహించిందని సూచిస్తున్నాయని భౌగోళిక అధ్యయనాలు చెబుతున్నాయి.
చివరకు ఆండీస్ పర్వతాలు ఏర్పడి పసిఫిక్ మహాసముద్రంలో దాని ప్రవాహాన్ని అడ్డుకున్నాయి. అట్లాంటిక్ మహాసముద్రంలో దాని ప్రస్తుత ముఖద్వారం వైపు దిశలు మార్చుకున్నాయి. స్పెయిన్కు చెందిన ఫ్రాన్సిస్కో డి ఒరెల్లానా అనే పరిశోధకుడు సుమారు 1546వ సంవత్సరంలో amazon నదిని కనుక్కున్నారు. ఈ నదిలో 40,000 వృక్షజాతులు, 3,000 మంచినీటి చేపజాతులు, 430 రకాల క్షీరదాలున్నాయి. ఈ నదిలో చేపజాతుల్లోనే ప్రమాదకరమైన పిరహానా చేపలున్నాయి. ఈ నదీ పరివాహక ప్రాంతంలో కొంతమంది ప్రజలు కూడా నివసిస్తున్నారు. చెప్పుకోవడానికి పెద్ద నదే, కానీ దీనిపైన ఇంతవరకు ఒక్క బ్రిడ్జి కూడా లేదు. చిన్న చిన్న కాలువలపైనే ఎన్నో బ్రిడ్జిలు మనకు కనిపిస్తుంటాయి. గ్రామాలను, నగరాలను కలుపుతుంటాయి. కానీ వేల కిలోమీటర్లు ప్రవహిస్తూ 9 దేశాల్లో కలిపే ఈ నదిపై మాత్రం ఒక్క వంతెన కూడా లేకపోవడం వింతగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు అలాంటి అవసరం కూడా రాలేదు. సాధారణంగా నది ఇవతల వైపు నుంచి అవతల వైపుకు వెళ్లేందుకు వంతెనలు కడుతుంటారు. కానీ amazon పరివాహక ప్రాంతాల ప్రజలకు ఆ అవసరం ఇప్పటి వరకు పడలేదు. ఎవరూ దీనిపైన బ్రిడ్జి కట్టమని కోరలేదు. ఎవరైనా కోరినా కూడా దీనిపైన బ్రిడ్జి కట్టడం సాధ్యం కాదు. ఎందుకంటే ఈ నది వెడల్పు చాలా ఎక్కువ. ఇదే విషయంపై ఎన్నో సర్వేలు, అధ్యయనాలు జరిగాయి. ఈ నది వెడల్పు ఎక్కువగా ఉన్న కారణంగా వంతెనలు నిర్మించడం సాధ్యం కాదు. పైగా ఇక్కడ జనాభా కూడా చాలా తక్కువ. దీనికి తోడు ఈ నది ఒడ్డున నేల చాలా సాఫ్ట్గా ఉంటుంది. వంతెన కట్టాలంటే చాలా ఖర్చవుతుంది. amazon నది వెడల్పు, లోతు చాలా ఎక్కువ. తక్కువలో తక్కువగా 2 కిలోమీటర్ల నుంచి 9 కిలోమీటర్ల వెడల్పున ఈ నది పారుతుంది. వానాకాలంలో అయితే ప్రవాహం మరింత భారీగా మారుతుంది. కొన్ని చోట్లయితే ఏకంగా 40 నుంచి 50 కిలోమీటర్ల వెడల్పున ప్రవహిస్తుంది. అంతేకాకుండా ఈ నదికి రెండు వైపులా దట్టమైన అడవి, బురద, చిత్తడి నేలలుంటాయి. అత్యంత పటిష్టంగా అతిపెద్ద వంతెనలు కట్టాల్సి వస్తుంది. అందుకోసం వేలు, లక్షల కోట్లు ఖర్చవుతుంది. amazon అన్ని వేల కిలోమీటర్ల మేర ప్రవహించినా చాలా భాగం దట్టమైన అడవుల గుండే సాగుతుంది. రవాణా అవసరం తక్కువ. అక్కడక్కడ పట్టణాలు ఉన్నా మరబోట్లు, పడవలు, ఫెర్రీలు, జెట్టీలతో మనుషులు, సరుకు రవాణా సాగుతుంది. amazon నదిపై ఎలాంటి బ్రిడ్జి లేకపోయినా దానికి అతిపెద్ద ఉపనది అయిన రియో నీగ్రోపై మాత్రం 2011లో ఒక బ్రిడ్జిని కట్టారు. కానీ amazon నదిపై మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి బ్రిడ్జి ప్రతిపాదన లేదు. అందుకే దీనిపైన వంతెనలు ఉండవు. ఏదేమైనా amazon వర్షారణ్యంతో పాటు amazon నది ప్రకృతి ఈ ప్రపంచానికి ఇచ్చిన వరాలు. వీటిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.